తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సరఫరా చేయాలంటే ఆ ప్లాంట్ని టీటీడీ యొక్క టెక్నికల్ కమిటీ వెళ్ళి సందర్శించి వాళ్ళ రిపోర్ట్ ఇవ్వాలి. ఆ ప్లాంట్లో ఉన్నటువంటి కెపాసిటీ ఎంత, వాళ్ళకి నిజంగా నెయ్యి సరఫరా చేసేటటువంటి సామర్థ్యం ఉందా, వాళ్ళ దగ్గర ఎటువంటి ఎక్విప్మెంట్ ఉంది, వాళ్ళు ఎంతెంత నెయ్యి సరఫరా చేస్తూ ఉన్నారు, ఇవన్నీ ఒక టీం వెళ్ళి పరిశీలించి రిపోర్ట్ ఇవ్వాలి. ఆ రకంగా ఒక టీము నవంబర్ ఎనిమిదో తేదీన రెండు వేల ఇరవై మూడు ఒక టీము ఏఆర్ ఫుడ్స్కి వెళ్ళింది. అంటే గతంలో కూడా మార్చి పన్నెండు వీళ్ళు విడుదల చేసినటువంటి ఒక టెండర్కి ముందు ఇంకొక టెండరు రిలీజ్ చేయటం జరిగింది. ఆ సందర్భంలో టెక్నికల్ కమిటీ వెళ్ళి పరిశీలించినటువంటి నివేదిక. దీనిలో మీరు చూసినట్లయితే ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం ఇక్కడ మీరు అందరూ చూడాలి. Supply of relevant commodity experience in one years period. సంవత్సర కాలంలో ఏఆర్ డైరీ సంస్థ ఎంత నెయ్యి సరఫరా చేసింది అన్న ఒక కాలం దగ్గర రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎంత సరఫరా చేశారండి? పద్నాలుగు వేల తొమ్మిది వందల నలభై కిలోలు, పద్నాలుగు వేల తొమ్మిది వందల నలభై కేజీలు ఒక సంవత్సర కాలంలో ఏఆర్ డైరీ సరఫరా చేసింది. అంటే పద్నాలుగు టన్నులు, సుమారుగా పదిహేను టన్నులు ఒక సంవత్సర కాలంలో ఏఆర్ డైరీ సరఫరా చేసింది ఎంతండి? పదిహేను టన్నులు. అటువంటి ఒక సంస్థకి ఆరు నెలల కాలంలో వెయ్యి టన్నుల సరఫరా చేసే కాంట్రాక్ట్ ఏ రకంగా ఇస్తారండి? అంటే మీకు తెలుసు ఏఆర్ డైరీకి వెయ్యి టన్నుల నెయ్యి సరఫరా చేసే సామర్థ్యం లేదు అని తెలుసు. మీ టీటీడీ కమిటీ, టెక్నికల్ కమిటీయే చెప్పింది ఆ మాట. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో వీళ్ళు నవంబర్లో వెళ్ళే టైంకి, అంటే సుమారుగా ఒక ఏడు నెలల కాలంలో వాళ్ళు సరఫరా చేసింది ఎనిమిది వేల ఒక వంద కిలోలు, అంటే ఎనిమిది టన్నులు. ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం మొత్తం మీద సరఫరా చేసింది పదిహేను టన్నులు. ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక ఏడు నెలల కాలానికి సరఫరా చేసింది ఎనిమిది టన్నులే. అటువంటి సంస్థకి ఏమండి జగన్ రెడ్డి గారు సత్యమేవ జయతే అని ట్వీట్లు పెడుతున్నారు కదా, ఇది పెట్టండి సార్ ట్వీటు, ఈ డాక్యుమెంట్ పెట్టండి, మీకు దమ్ముంటే ట్వీట్ చేయండి. ఇదిగో మేము అతి గొప్పగా సెలెక్ట్ చేసిన సంస్థ సంవత్సర కాలంలో పదిహేను టన్నుల నెయ్యి సరఫరా చేసింది అని చెప్పి ఇది ట్వీట్ చేయండి సార్. అంతేకాకుండా ఇదే రిపోర్ట్లో ఇంకా విస్తుపోయేటటువంటి అంశాలు ఇక్కడ మీరు చూసినట్లయితే అది సరఫరాకు సంబంధించి, ఏది ట్యాంకర్ల ద్వారా కానీ ఏదైనా సంస్థకు సరఫరాకు సంబంధించి. అసలు టోటల్ ప్రొడక్షను అంటే ఏఆర్ డైరీ అనే సంస్థ ఇట్లా టీటీడీ కానీ ఇటువంటి బల్క్ ఆర్డర్సే కాకుండా వాళ్ళు పావు కిలో ప్యాకెట్లు, అరకిలో ప్యాకెట్లు మామూలు రిటైల్ మార్కెట్లో కూడా అమ్ముతారు కదండి. సో అవన్నీ కూడా కలుపుకుందాం. అవన్నీ కలుపుకొని వాళ్ళ ప్రొడక్షన్ కెపాసిటీ చూడండి. Experience certificate for production of cow be cow ghee at least for one year period. వాళ్ళు ఒక సంవత్సర కాలాన్ని పరిశీలిస్తే అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు పరిశీలిస్తే sixteen thousand three hundred kgs to sixteen thousand nine hundred kgs per month. అంటే ఒక నెలకి పదహారు పాయింట్ మూడు టన్నుల నుండి పదహారు పాయింట్ తొమ్మిది టన్నుల వరకే వాళ్ళ టోటల్ ప్రొడక్షన్. ఏది టోటల్ ప్రొడక్షను? నెలకి పదహారు టన్నుల టోటల్ ప్రొడక్షన్ సామర్థ్యం కలిగిన సంస్థకి వీళ్ళు ఏం కాంట్రాక్ట్ ఇచ్చారండి? వెయ్యి టన్నులు. ఆరు నెలల్లో వెయ్యి టన్నులు మీరు ఇచ్చేయండి అని చెప్పి పాపం అత్యంత నమ్మకంతో ఇచ్చారు sir. The great Jagan Reddy ప్రభుత్వం, కరుణాకర్ రెడ్డి చైర్మన్గా వీళ్ళు ఇదిగోండి చేసినటువంటి పాపానికి సంబంధించినటువంటి ఆధారాలు. ఇంకొక ఫ్యాక్ట్ అద్భుతమైనటువంటి, ఇవన్నీ నిజంగా విస్తుపోయేటటువంటి నిజాలు. దీనిలో గీ స్టోరేజ్ కెపాసిటీ, ఆ సంస్థలో ఉన్నటువంటి గీ స్టోరేజ్ కెపాసిటీ ఎంత అని ఉన్నప్పుడు ఇక్కడ చూసారా, storage tank capacity six K L, six kilolitres అంటే ఆరు టన్నులు. ఆ సంస్థలో ఉన్నటువంటి స్టోరేజ్ ట్యాంక్ కెపాసిటీ టోటల్ ఆరు టన్నులు. ఇవాళ టీటీడీకి సరఫరా అయ్యేటటువంటి ఒక్కొక్క లారీ పదహారు టన్నుల లారీ వస్తుంది గీ. ఆరు టన్నుల స్టోరేజ్ కెపాసిటీ ట్యాంకుతో మీరు పదహారు టన్నుల లారీ అసలు ఎలా ఫిల్ చేస్తారు సార్? కామన్ సెన్స్తో ఆలోచించండి. ఇప్పుడు నా ప్లాంట్లో కేవలం సిక్స్ టన్సే నాకు స్టోరేజ్ అండి. సిక్స్ టన్స్ స్టోరేజ్తో పదహారు టన్నుల లారీని ఎలా ఎలా ఫిల్ చేస్తాను నేను? అది సాధ్యమేనా? అసలు సాధ్యమయ్యేటటువంటి పని కాదు. అంటే వీళ్ళకి అసలు నెయ్యి ఉత్పత్తి చేసే సామర్థ్యం లేదు, సరఫరా చేసే సామర్థ్యం లేదు, స్టోరేజ్ చేసే సామర్థ్యం లేదు అని చెప్పి టీటీడీ వాళ్ళ అఫీషియల్ టెక్నికల్ రిపోర్ట్ ద్వారానే మనకి చాలా స్పష్టంగా తెలుస్తుంది. అటువంటి ఒక సంస్థకి ఏ కుట్రలో భాగంగా ఇచ్చారు సార్? ఇది కుట్రగాక, ఇది తెలిసి చేసినటువంటి పాపం కాక ఇంకేంటని అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఇంకా మరిన్ని వాస్తవాలు.
ఇది చూడాలి మీరు. ఇది ట్యాక్స్ ఇన్వాయిస్ అండి, ఏఆర్ డైరీ వాళ్ళ ట్యాక్స్ ఇన్వాయిస్. ఏఆర్ డైరీ వాళ్ళు మొత్తం ఎనిమిది ట్యాంకర్లు సరఫరా చేశారు. మొదటి నాలుగు ట్యాంకర్లు వాడటం జరిగింది. Second four tanker second batch quality మీద కంప్లైంట్స్ రావడంతో అది మనం ల్యాబ్కి పంపించాం, అంతా తెలుసు. ఇది చూడండి, ఇదొక మీరందరూ ఆశ్చర్యపోయేటటువంటి విషయం. ఇక్కడ డేట్ గమనించాలి మీరందరూ. ఈ డేట్ చూసారా? జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున బిల్ అయిందండి. ఇది ఏఆర్ ఫుడ్స్ వాళ్ళ బిల్. ఇది జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున మొదటి ట్యాంకర్ బయలుదేరింది బిల్ అయ్యి. ఇదిగోండి, జూన్ నాలుగున బయలుదేరింది కదండి ట్యాంకు. తిరుమల కొండపైకి ఎప్పుడు చేరుకుంది? పన్నెండు ఆరు రెండు వేల ఇరవై. స్టాంపు ఇన్ గేట్ దగ్గర స్టాంపు, స్టోర్ దగ్గర రిసీవ్ చేసుకున్నది పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. జూన్ నాలుగున ఎక్కడ బయలుదేరిందండి? దిండిగల్లో, తమిళనాడులో ఉన్నటువంటి దిండిగల్లో. దిండిగల్ నుంచి తిరుమలకి ఎంత దూరం? ఐదు వందల కిలోమీటర్లు. ఐదు వందల కిలోమీటర్ల దూరాన్ని అంటండి మన ఏఆర్ ఫుడ్స్ లారీ, డైరీ డైరీకి చెందినటువంటి లారీ ఐదు వందల కిలోమీటర్లు కవర్ చేయడానికి ఎనిమిది రోజులు పట్టిందంట. ఎనిమిది రోజులండి. ఐదు వందల కిలోమీటర్లు అంటే ఉదాహరణకి విజయవాడ నుంచి శ్రీకాకుళం, విజయవాడ నుంచి శ్రీకాకుళం వెళ్ళాలంటే ఎనిమిది రోజులు పట్టుద్దా ఒక లారీకి? మహా అయితే ఒక రోజు, లేదంటే రెండు రోజులు, ఏదైనా మధ్యలో బ్రేక్ తీసుకుంటే మ్యాక్సిమం రెండు రోజుల్లో తిరుమల చేరుకోవాల్సిన లారీ ఎనిమిది రోజులు ఎక్కడెక్కడ తిరిగింది సార్? ఎక్కడెక్కడ తిరిగిందండి బండి? ఎనిమిది రోజులు పట్టుద్దా? ఐదు వందల కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేయడానికి ఎనిమిది రోజులు పడుతుందా? అంటే ఏఆర్ ఫుడ్స్ నుంచి బయలుదేరినటువంటి లారీ ఇంచుమించు ఖాళీయే, ఊరికి అక్కడ బిల్ చేయటం, ఖాళీ లారీని దోలటం, ఎందుకంటే వాళ్ళ కెపాసిటీ లేదు కదా. ఇందాకే ప్రూవ్ చేసాం, వాళ్ళకి అసలు పదహారు టన్నుల లారీని నింపే కెపాసిటీయే లేదు. అందుకని ఊరికనే బిల్ చేసి ఆ లారీ ఈ కల్తీ చేసే గోడౌన్లన్నీ తిరిగింది అది. అంతే కదా. ఎనిమిది రోజులు ఎక్కడ తిరుగుతుంది సార్? తొమ్మిది రోజులు ఎక్కడ తిరుగుతుంది బండి? తిరగాల్సిన అవసరం ఏంటి? ఏఆర్ ఫుడ్స్ పేరుతో బిల్లులు తయారు చేసి మీకు కావాల్సిన చోటల్లా తిప్పి బండిని తొమ్మిదో రోజు కొండపైకి తీసుకొస్తారా? దేనికి సార్? దేనికి తిరిగింది బండి? ఎనిమిది తొమ్మిది రోజులు ఎక్కడెక్కడ తిరిగింది బండి? అదే కదా ఇవాళ అందుకనే మేము సిట్టేశాం. ఇవాళ న్యాయస్థానం కూడా ఒక డైరెక్షన్ ఇస్తుంది, వదిలిపెట్టేదే లేదు. ఈ బండిని ఎక్కడెక్కడ దింపి తిప్పారో, ఎక్కడెక్కడ ఏమేం కొవ్వు కలిపారో, ఏ గోడంలో దాచిపెట్టిన కొవ్వు ఎక్కడెక్కడ కలిపారో, ఆ కొవ్వుని నింపి గుడి దగ్గరికి కొండపై తీసుకురావడానికి ఎనిమిది రోజులు టైం కావాలి మీకు. ఒక ట్యాంకర్ కాదండి, అన్ని ట్యాంకర్లు కూడా. ఏ ట్యాంకర్ అయినా చూడండి మీరు, మీకు ప్రతిదీ కూడా ప్రతిదీ డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ చూపిస్తున్నాయి వాళ్ళు మీకు.
ఎందుకంటే ఈ పాపాత్ములు చేసినటువంటి పాపం ప్రతి ఒక్కరికి అర్థం అవ్వాలి. ఇది చూడండి, ఇది బిల్ డేట్ ఎంత అండి? జూన్ పదకొండు. Second tanker, tanker number T N zero two B A nine four five nine, June పదకొండున AR foods నుంచి బయలుదేరినట్టు బిల్ చేశారండి. ఈ బండి ఎప్పుడు చేరుకుందో తెలుసా కొండ మీదకి? అది కూడా చూపిస్తా ఇప్పుడు. ఇదిగోండి, ఎప్పుడండి డేటు? ఇరవయో తారీఖున ఇన్గేట్లోకి వచ్చింది, ఇరవై నాలుగున స్టోర్ దగ్గరికి వచ్చింది. అంటే పదకొండో తేదీన దిండిగల్లో బయలుదేరిన బండి తిరుమల కొండ మీదకి ఇరవయో తారీ ఇరవయో తేదీ చేరుకుందండి. తొమ్మిది రోజులు మళ్ళీ రౌండ్ వేశారు. వీళ్ళకి కావాల్సిన కల్తీ అంతా నింపు నింపుకోవడానికి మళ్ళీ తొమ్మిది రోజులు. అంటే ఏమన్నా ఎడ్ల బండి అనుకున్నారా ఏంటండి? ఎడ్ల బండి మీద తీసుకొస్తా ఉన్నారు మీరు. ఐదు వందల కిలోమీటర్ల దూరానికి తొమ్మిది రోజులు. ఇది సెకండ్ ట్యాంకర్కి తొమ్మిది రోజులు. అదేవిధంగా ఇదిగోండి మూడో tanker A P twenty six T C four double seven nine పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగున బయలుదేరింది ఏఆర్ ఫుడ్స్లో డైరీలో. అది ఎప్పుడు చేరుకుందండి? ఇరవై ఐదో తేదీ చేరుకుంది, ఇరవై ఐదు జూన్. మళ్ళీ వారం రోజులు పట్టింది. అదేవిధంగా ఇదిగోండి నాలుగో ట్యాంకర్ జూన్ ఇరవై ఏడున బయలుదేరింది, T N zero two B A nine five four nine June ఇరవై ఏడున బయలుదేరింది దిండిగల్లో. ఎప్పుడు చేరుకుంది? జూన్ ఇరవై ఏడున బయలుదేరిన బండి జూలై నాలుగో తేదీన చేరుకుంది. ఇన్ ఇన్గేట్ టైము స్టోర్కి పన్నెండు వచ్చింది. అంటే ఇట్లా ఐదు వందల కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేయటం కోసం ప్రతి ట్యాంకరు ఎందుకు తొమ్మిది రోజులు, పది రోజులు, వారం రోజులు దేనికి తీసుకుంటా ఉంది? మీరు దాన్ని కల్తీ చేయటానికి కాకపోతే ఆ బండిని ఎక్కడెక్కడ తిప్పారు? ఇవాళ సూటిగా మేము డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్తో మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇవి కూడా ట్వీట్ చేయండి, ఇవి కూడా ట్వీట్ చేయండి సార్. ఇట్లా మేము ఏరుకోరి ఏరికోరి తెచ్చుకున్నటువంటి ఏఆర్ డైరీ ఒక్కొక్క బండి ఐదు వందల కిలోమీటర్లు కవర్ చేయడానికి జెట్ స్పీడ్లో తొమ్మిది రోజులు పట్టింది, పది రోజులు పట్టిందని ట్వీట్ చేయండి సార్. అంతేకాకుండా ఈ రోజున మీకు టెస్ట్ రిపోర్ట్, తిరుమల పైన ఉన్నటువంటి ల్యాబొరేటరీ టెస్ట్ రిపోర్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కాపీ, ఈ నాలుగు లారీలు మొదట వచ్చినటువంటి నాలుగు లారీలకు సంబంధించి టెస్ట్ రిపోర్ట్స్లో చాలా స్పష్టంగా ఇక్కడ మీరు చూసినట్లయితే Fatty acid composition testing facility not available. అంటే తిరుమల కొండపైన కొవ్వు పదార్థాలు ఇతరత్రా కలిపేటటువంటి అడల్ట్రేషన్కి సంబంధించినటువంటివి డిటెక్ట్ చేసే అవకాశం లేదు, అందుకనే మేము ఎన్డీడీబీకి పంపించామని చెప్తున్నాం కదా. వీళ్ళు దాన్ని కూడా ట్విస్ట్ చేస్తూ ఉన్నారు. అక్కడ అద్భుతమైన ల్యాబొరేటరీ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, ఆయన హయాంలో తిరుమల కొండపైన అసలు ఎక్స్ట్రాడినరీ ల్యాబొరేటరీ క్రియేట్ చేశారంట. ఏంటంటే extraordinary laboratory? Fatty acid composition testing facility not available sir. అయ్యా జగన్ రెడ్డి, లేదని చెప్తా ఉంది ఆ రిపోర్టు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీడీబీ సహకారంతో మోస్ట్ అడ్వాన్స్డ్ ల్యాబొరేటరీ ఇవాళ పెడతా ఉన్నారు తిరుమల కొండపైన. ఈ పాపాలన్నీ చూసిన తర్వాత, ఇటువంటి పాపాలకి ఒడిగట్టే అంశాన్ని గమనించిన తర్వాత ఇవాళ మేం పెడతా ఉన్నాం. ఆ రకంగా చాలా స్పష్టంగా ఒకసారి మీరు అర్థం చేసుకోండి.